రెండు పెద్ద సైజువి. ఏం రేట్ చెప్ప? ఏం రేట్ చెప్తే రెండు? 32. రెండు 32,000 రెండు పొట్టేళ్ళు. సైజు పెద్దప్పా, ఏం రేట్ చెప్తున్నారన్నా?
20,000 చెప్తాను.
20,000 చెప్తున్నావా? 20,000. పెద్ద సైజు పొట్టేళ్ళు. ఏం రేట్ చెప్పినారు రెండు? ఒకటా? రెండు కలిపి 31. 31 రెండు కలిపి.
ఎంతంట?
31. ఎంత చెప్పినావు మూడు? మూడు
38 చెప్పినా.
మూడు 38. మూడు పొట్టేళ్ళు 38,000. పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం జత? జత ఎంత? జత
29,000.
29,000 జత. సైజు పొట్టేలు, బోడి పొట్టేలు. ఎంత చెప్తివా?
ఇదా 20,000.
20,000 చెప్పినావా? 20,000.